ఇంత గట్టిగా తీసుకున్నావు.
శుభాశుభ పరిత్యాగి సర్వకర్మ ఫలత్యాగి యో మద్భక్త సమే ప్రియః. ఓం యో న హృష్యతి న ద్వేష్యతి సమసంగ వివర్జిత.
చూడామణి విజయతే గోపాలనే నమః. అథ ద్వాదశో అధ్యాయः భక్తియోగः. అర్జునోవాచ ఏవం సతత ఉక్తా ఏ భక్తాః మాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగముత్తమాః.
ఏత్వక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంయమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः.
ఓం ఏవం సతతయుక్తా ఏ భక్తాః మాం పర్యుపాసతే ते చాప్యక్షరమవ్యక్తం తేషాం కే ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మయ్యేవ మన ఆదర్శ మయి.
ఓం నమ శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఇక్కడ ఉమామహేశ్వర ఆశ్రమం దగ్గర ప్రతి ఏకాదశికి ఒక అధ్యాయం చొప్పున భగవద్గీత శ్లోకాల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమము మనకు కార్తీక మాసం నుంచి మొదలుపెట్టాము. కార్తీక మాసం నుంచి మొదలుకొని ప్రతి ఒక్క ఏకాదశికి ఒక అధ్యాయం చొప్పున మొదలు పెడుతూ వస్తున్నాము. ఇప్పుడు ఈరోజు మనకు జూన్ 2వ తేదీన ఈ ఏకాదశికి 12వ అధ్యాయం భక్తి యోగము ఇక్కడ జరుగుతుంది. అనేక మంది ఇక్కడ సీనియర్స్, జూనియర్స్ కలిసి పాల్గొంటున్నారు. కాబట్టి ఈ విషయం ఇంకా ఎక్కువ మంది ప్రజలు, టౌన్లో ఉన్నటువంటి పేరెంట్స్ తెలుసుకొని ఇంకా మీ పిల్లలను ఇక్కడ పాల్గొనేటట్లు చేయవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ నెక్స్ట్ 17వ తేదీ, ఈ నెల 17వ తేదీన ఏకాదశిని, ఆ రోజు 13వ అధ్యాయము ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఏకాదశికి ఒక అధ్యాయం చొప్పున మనము నేర్చుకుంటూ పోతే ప్రతి ఒక్క విద్యార్థికి భగవద్గీత మొత్తం 18 అధ్యాయాలు వస్తాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమము మొదలుపెట్టడం జరిగింది. లేకపోతే అంతకుముందు ప్రతిసారి ఓన్లీ గీతా జయంతి రోజు మాత్రమే, అది కూడా భక్తి యోగం ఒకటే 12వ అధ్యాయం నిర్వహించేవాళ్ళు. అప్పుడు విద్యార్థులకు ఆ భక్తి యోగం తప్ప మిగతా అధ్యాయాల పేర్లు కూడా తెలిసేవి కాదు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఏకాదశికి ఇక్కడ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.